హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. యాజ్ యూజువల్గా మనము మంగళవారం శుక్రవారం ఇంటి ముందు కల్లాపి చల్లి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకుంటాం కదా. సో అలాగే ఇంకా సోమవారం నైటే క్లీన్ చేస్తాను ప్రతిసారి కూడా. బట్ ఈరోజు నాకు నిన్న ఎక్కువ పని ఉంది ఇంట్లో, సో దానివల్ల ఇంక మార్నింగ్ చల్లుదాంలే అని చెప్పేసి ఉండిపోయాను. ఇంకా మార్నింగ్ అయితే అస్సలు నిద్ర పట్టలేదండి. ఎప్పుడెప్పుడు ఐదు అవుతుందా, ఎప్పుడెప్పుడు లేద్దామా, కల్లాపి చల్లాలి కదా, లేట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి టిఫిన్ చేయాలి, రెడీ చేయాలి స్కూల్కి అని చెప్పేసి ఇంకా గబగబా అని ఐదు గంటలకు అలారం పెట్టేసి పడుకొని ఉన్నాను. ఇంకా అలారం కంటే ముందు నేనే లేచేసానులేండి. నాలుగున్నరకంతా మెలకు వచ్చేసింది. నాకేమంటే ఏదైనా పని ఉంది ఇంట్లో అంటే మాత్రం అస్సలు నిద్ర పట్టదు. ఆ పని కంపల్సరీ చేసేయాలని అనుకుంటానమాట. అందుకని చెప్పేసి రాత్రిలో పడుకున్నప్పుడే ఫిక్స్ అవుతానమాట, ఈ టైంకి లేచేయాలని అలారం పెడతాను. బట్ ఆ రోజు నైట్ అంతా సరిగా నిద్రే పట్టదు నాకు. అందుకని చెప్పి ఇంకా నాలుగున్నరకి లేచేసాను అనమాట అలారం కొట్టడానికంటే ముందు. ఇంకా బయట వచ్చి చూసేసరికి ఎవ్వరూ లేరనమాట. కొంచెం భయం అనిపిస్తుంది నాకు ఎవరూ లేకపోతే. మామూలుగా అయితే పక్కన ఇక్కడ ఎవరైనా ఒకరిద్దరు లేస్తారనమాట. ఆ సౌండ్ అట్లీస్ట్ మనుషులు మాట్లాడే సౌండ్ వినిపించినా ధైర్యంగా నా పని నేను చేసేసుకుంటాను. బట్ నాలుగున్నర కంటే ఎవరు చలి కదా, ఈ చలికాలం అనేది ఎక్కువగా నిద్ర లేవరనమాట. పనుండే వాళ్ళు బయట ఎక్కడైనా పనులకి వెళ్ళే వాళ్ళే లేస్తూ ఉంటారు. సో అట్లా ఇంకా భయం భయంగా చెత్తలుడ్చాను. ఆలోపే ఇంకా పక్కన లేచారనమాట. సరే కొంచెం ధైర్యం వచ్చింది.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా అట్లయితే ఐదు అయిపోయిందనమాట. ఐదు గంటలకి ఇంకా పేడ తెచ్చి కల్లాపి చల్లి ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నానండి. మీరు ఇక్కడైతే బర్డ్స్ సౌండ్ విన్నారు కదా, చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అప్పటికి కరెక్ట్గా ఒక ఫైవ్ థర్టీ ఆ టైం అయిందిలేండి. అప్పుడు అనమాట ముగ్గు పెడుతూ ఉన్నది. సో ఈరోజు అయితే ఇంకా సింపుల్గానే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా జనవరి ఫస్ట్ సంక్రాంతి అవి వస్తాయి కదా, అప్పుడు మంచి మంచి ముగ్గులు అయితే పెడదామని చెప్పేసి జస్ట్ ఇంకా మామూలుగా వేసేటివి అట్లా వేసేసాను. లాస్ట్ టైం వేసిన ముగ్గుకైతే మంచి ఫాలోయింగ్ వచ్చింది అండ్ వ్యూస్ కూడా బాగా వచ్చాయి, లైక్స్ కూడా మంచిగా వచ్చాయి. ముగ్గు చాలా బాగుందని చెప్పి నాకు కామెంట్స్ కూడా పెట్టారనమాట. ఇంకా అలాంటి ముగ్గులే నేను ట్రై చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ముగ్గులు అయితే వేసేటప్పుడు పెడతానండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
అండ్ ఇంకైతే ముగ్గు వేయడము, ఎర్రమున పెట్టడము అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికే లైట్గా వెలుతురు కూడా వచ్చేసింది. అంటే సిక్స్ అయిపోయి వచ్చేస్తుందిలేండి. ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుంది బయట అలకడము, ముగ్గు పెట్టడము, ఎర్రమున్న పెట్టడము, ఇవన్నీ కూడా ఒక వన్ అవర్ పడుతుంది. ఇంకైతే ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఎర్రమున్న పెట్టేసి ఇంకా మధ్యలో పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. ముగ్గు అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇంకైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ టైం అయిందండి. ఇంక నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ట్యాబ్లెట్ అయితే కంపల్సరీ మార్నింగ్ వేసుకోవాలి. అండ్ ఒక్కరోజు కూడా మర్చిపోకుండా డైలీ ఎర్లీ మార్నింగ్ అయితే పరగడుపున ఈ మాత్ర అనేది యూజ్ చేయాలన్నమాట థైరాయిడ్ ఉండేవాళ్ళు. సో అది ఉండే వాళ్ళకి తెలిసి ఉంటుందిలేండి. ఇంకా నేను కూడా ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకొని ఆ తర్వాతనే నేను ఒక గ్లాస్ వాటర్ తాగేసుకొని మళ్ళీ ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను. అండ్ ఇంకా పిల్లలు కూడా ఇంకా లేవలేదు, ఆయన కూడా నిద్ర లేవలేదు. అంత ఎర్లీగా లేవర్లేండి, ఒక సిక్స్ థర్టీ సెవెన్ అయిపోతుంది. చలికాలం వచ్చిందంటే నిదానంగా లేస్తారు. ఇంకా వాళ్ళు ఎక్కడ డిస్టర్బ్ అవుతారో అని చెప్పేసి నేను కొంచెం నిదానంగా సౌండ్ చేయకుండా గిన్నెలు అనేది మెల్లగా తోముతూ ఉన్నాను. ఇంకా చిన్నమ్మాయి మాత్రం ఒక సిక్స్కి అట్లా లేచి వచ్చింది. వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో తనకి కొంచెం కష్టమైన సబ్జెక్ట్స్ ఉన్నాయంట, అందుకని చెప్పేసి ఇంకా అటుపక్క కంప్యూటర్ రూమ్ ఉంది కదా, ఆఫీస్ రూము, అందులో అయితే కూర్చొని తను చదువుకుంటూ ఉన్నింది. సరే అని చెప్పి నేను ఇంకా అయితే ఇక్కడ గిన్నెలు అవి తోమేద్దాము, నైట్ కడగలేదనమాట, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఇంకా అక్కడికే అలసిపోయాను. అంటే నిన్న కొంచెం అమ్మతో పాటు షాపింగ్లు అవి చేసాం కదా, సో బాగా టౌన్లో తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసింది, బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇంకా తొందరగా పడుకునేద్దామని చెప్పేసి పడుకునేసాను అనమాట. అందుకని చెప్పి కిచెన్లో అన్నీ అలానే పెట్టేశాను. మామూలుగా అయితే ఇట్లా పెట్టనండి, ఎందుకంటే కిచెన్లో మనం నైట్ తిన్నవి కానీ నైట్ వండినవి కానీ అట్లా పెట్టేసి పడుకోకూడదు అంటారు కదా. సో నీట్గా మనం తిన్న గిన్నెలు వండిన గిన్నెలు అన్నీ కూడా కడిగి పెట్టేసుకొని నీట్గా స్టవ్ షింక్ ఇవన్నీ కూడా కడిగేసుకొని పడుకోవాలంట. సో మంచిది అంటారు అట్లా. నేనైతే అలానే చేసుకుంటాను. ఎప్పుడైనా వన్ ఆర్ టూ డేస్ ఎప్పుడైనా ఓపిక లేదు, ఇంకా నాకు కొంచెం అలసటగా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే నేను పడుకునేస్తాను అనమాట. ఇవన్నీ అట్లనే పెట్టేసి అట్లా రాత్రి కొంచెం పాల్మారి పడుకున్నందుకు మార్నింగ్ ఇంకా సిక్స్కి స్టార్ట్ చేస్తే హాఫ్ అన్ అవర్ పట్టింది ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేయడానికైతే. నాకు ఎక్కువ ఉంటాయన్నమాట. పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పుడు స్కూల్ నుండి లంచ్ బాక్స్ తెస్తారు కదా, అవి, ఇంకా నైట్ వండినవి, తర్వాత పిల్లలు ఈవినింగ్ స్కూల్కి అంటే ట్యూషన్కి వెళ్ళేటప్పుడు తినేసి వెళ్ళేటివి, మళ్ళీ నైట్ వంట చేసినవి, నైట్ తిన్నవి, ఇవన్నీ కూడా బోల్డ్ అని గిన్నెలు ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే నిండిపోయాయి చూసారు కదా. ఇంక ఇవన్నీ కడిగేసాను, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా షింక్ అంతా కూడా నీట్గా సోప్ వేసి స్క్రబ్బర్తో మంచిగా రుద్ది కడిగేసుకున్నామంటే అందులోకి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చేరకుండా ఉంటాయి. అండ్ షింక్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఎండింగ్లో కొంచెము మనం బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది ఒక స్పూన్ అట్లా వేసేసి పడుకున్నాం అనుకోండి, షింక్లో అంటే హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో వేసేసి పడుకున్నామంటే అందులో బొద్దింకలు కానీ ఏవి చేరకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే మంచిగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఇంకా షింక్ క్లీనింగ్ అయిపోయింది. స్టవ్ అంతా కూడా ఇంకా కడిగేసామంటే జస్ట్ ఇంకా కిచెన్ వరకు అట్లా చెత్త చేసుకొని పడుకునేస్తాను అనమాట. మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అట్లా మనం నైట్ క్లీన్ చేసేయడం వల్ల. బట్ ఈరోజు మార్నింగే చేయాల్సి వచ్చిందిలేండి. ఇంకా అప్పటికే ఆయన కూడా నిద్ర లేచి వచ్చారు ఒక సిక్స్ ఫార్టీ ఆ టైంకి. ఇంకా సరే వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను అనమాట ఆయనకి. నాకు ఒక్కొక్క రోజు తనే పెట్టిస్తారు నాకు, నేను ఏదైనా పనిలో బిజీగా ఉంటే మీ మిగతా టైంలో నేనే పెడుతూ ఉంటాను అనమాట. అట్లయితే ఇంక నేను హనీ వేసుకొని తాగుతాను కదా, సో నేను హనీ వేసుకోవడానికి అలాగే ఆయన తాగడానికి హాట్ వాటర్ అయితే పెడుతూ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏమంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ పెట్టారండి నాకేంటంటే హాట్ వాటర్లో హనీ వేసుకొని తాగకండి, అది హెల్త్కి మంచిది కాదన్నారు. సో నాకైతే తెలీదు, చాలా వీడియోస్లో చూసాను అనమాట. ఒకవేళ మనకి పొట్ట తగ్గాలన్నా వెయిట్ లాస్ అవ్వాలన్నా హాట్ వాటర్లో హనీ వేసుకొని తాగితే మంచిదన్నారు. అందుకే నేను ట్రై చేస్తున్నాను. ఒకవేళ అలా చేయొచ్చా చేయకూడదా అని మీకు తెలిస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకు హాట్ వాటర్లో హనీ వేసుకొని తాగకూడదని చెప్పేసి నాకు కంపల్సరీ కామెంట్స్ అయితే పెట్టండి. నాకు తెలియదు, నిజంగా తెలుసుకుంటాను. అండ్ నేను మామూలుగా ఇంతకుముందు లెమను హనీ వేసుకొని తాగేదాన్ని హాట్ వాటర్లో. అట్లా తాగేటప్పుడు నాకేమైందంటే కొంచెం అంటే బాడీ హీట్ అయిపోయి కొంచెం ప్రాబ్లం అయిందనమాట. సో అప్పటి నుంచి నేను లెమన్ వేసుకోవడం అయితే మానేశాను. జస్ట్ ఇప్పుడు ఒక వన్ వీక్గా హనీ వేసుకొని తాగుతున్నా, ఒక స్పూన్ హనీ వేసేసి హాట్ వాటర్లో తాగేస్తున్నాను. సో అలా ఎందుకు తాగకూడదో, తాగొచ్చా తాగకూడదా అని చెప్పి మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక. బట్ అది కామెంట్ చూసినప్పటి నుంచి తాగాలనిపించట్లేదు, కొంచెం భయం వేస్తుంది అనమాట. అంటే నాకు పెద్దగా తెలియదండి ఈ డైట్ గురించి, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, ఎలా డైట్ మెయింటైన్ చేయాలి, నాకు ఇవన్నీ కూడా పెద్దగా తెలీదు. సో నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కనుక్కున్నవి, నేను అట్లా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కనుక్కున్నవి అలాంటివి నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. కానీ నాకైతే ఓన్గా పెద్దగా ఏం తెలీదు. నేను ఫిక్స్ అయింది ఒకటే అనమాట, అంటే ఫుడ్ కొంచెం కంట్రోల్ చేసుకొని లిమిట్గా ఫుడ్ తింటూ ఎక్కువగా నాన్ వెజ్ తినకుండా స్వీట్స్ అవి తినకుండా ఉన్నామంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటే చాలా వెయిట్ లాస్ అవుతాము అనిపిస్తుంది వాకింగ్ అవి చేసుకుంటూ ఉంటే. బట్ నాకు పెద్దగా ఇంకా అంతకుమించి ఏం తెలియదు అనమాట. మామూలుగా వాకింగ్ అయితే మార్నింగ్ ఒక త్రీ కిలోమీటర్స్, ఈవినింగ్ ఒక త్రీ కిలోమీటర్స్ వాకింగ్ చేస్తే మాత్రం తప్పకుండా వెయిట్ లాస్ అవుతారని చెప్పి నాకు డాక్టర్ కూడా చెప్పారనమాట. వాకింగ్ చేయాలి ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా morning evening one hour one hour and water మాత్రం ఒక ఫోర్ లీటర్స్ వరకు తాగాలి ప్రతిరోజు. సో ఇవి రెండు చేసుకుంటూ ఫుడ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తింటున్నారు అనమాట, మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ అట్లా. ఫుడ్ మాత్రం కంపల్సరీ అవాయిడ్ చేయకూడదంట, మూడు పూట్ల కూడా తినాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
సో అదే ఫాలో అయిపోదాంలే అని చెప్పేసి నేను ఇంకా లాస్ట్ టైం థైరాయిడ్ చెకప్కి వెళ్ళినప్పుడు క్లియర్గా కనుక్కున్నాను అనమాట డాక్టర్ని అయితే. ఆయన చెప్పినప్పటి నుంచి ఇంకా అట్లనే ఫాలో అవుదామని అయితే ఫిక్స్ అయ్యాను. బట్ వాకింగ్ వెళ్ళడానికి అయితే అస్సలు టైం కుదరట్లేదండి, నాకు ఇంట్లోనే సరిపోతుంది. అందుకని చెప్పి ఇంకా వాకింగ్ అయితే ఆపేసాను. ఓన్లీ ఈవినింగ్ టైంలో మిద్దె పైన అంటే మేడపైకి వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాకింగ్ చేసుకొని వస్తాను, అంతేగాని బయట అయితే పర్టికులర్గా వాకింగ్ కోసం అని చెప్పి వెళ్ళట్లేదు. ఇంతకుముందు అయితే మా ఆయనతో కలిసి వెళ్ళేదాన్ని, బట్ ఆయనకు కూడా అస్సలు టైం ఉండదన్నమాట. ఎందుకంటే ఫైవ్కి స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురావాలి, అండ్ ఫైవ్కి వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్లో వాళ్ళు ఇంకా రెడీ అవుతారు. ఫైవ్ థర్టీకి ట్యూషన్కి తీసుకెళ్ళాలి, తర్వాత ఫైవ్కి ప్రియాని డ్యాన్స్ క్లాస్లో వదలాలి, మళ్ళీ సిక్స్కి అంతా కూడా తనని తీసుకెళ్ళి ట్యూషన్లో వదలాలన్నమాట. మళ్ళీ ఎయిట్కి ట్యూషన్ నుండి ఇద్దరిని పిలుచుకురావాలి కదా. ఈ ప్రాసెస్లో మళ్ళీ మధ్య మధ్యలో ఆయన వర్క్స్ అవి ఏమైనా ఉంటే చేసుకోవడం, ఇంకా అలా ఆయన సరిపోతుంది. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళలేనులే, ఇంట్లో ఇంకా పనులు ఉంటాయి కదా అని చెప్పి నేను ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇట్లా నేను ఉండిపోతాను అనమాట. సో అలాగా వాకింగ్ అయితే వెళ్ళట్లేదు. అండ్ ఇంకా వెళ్ళాలి నెక్స్ట్, ఇంకా చూద్దాం, ట్రై చేయాలన్నమాట. వాకింగ్ కూడా వెళ్ళాలి ఒక వన్ అవర్ వన్ అవర్ అట్లా మార్నింగ్ ఈవినింగు. అది కనుక చేసామంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతాము. అట్లీస్ట్ నేను ఒక ఫైవ్ కేజెస్ అయినా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటూ ఉన్నా, బట్ ఏం జరుగుతుందో చూడాలి. అండ్ ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మక్రూన్ ఉంటుంది కదా, మక్రోని. సో మక్రోని ఎగ్ అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి అయితే ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా కావాలనుకుంటే వేసుకొని అయితే ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఇంకా పచ్చిమిర్చి ఇవి రెండు కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసి కొత్తిమీర వేసి కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసి బాగా కలుపుకున్నామంటే ఈజీగా టొమాటో అనేది మగ్గిపోతుంది. అండ్ ఆ తర్వాత అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసేసుకొని అయితే అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. సో ఇలాగైతే మంచిగా ఫ్రై అయ్యి ఆ తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, అప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, అంటే మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి వేసుకోండి. సో మేము కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి పచ్చిమిర్చి ఒక ఐదారు వేసాను, కారం కూడా కొంచెం వేసాను. అండ్ ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి అయితే మనము ఒక నాలుగైదు ఎగ్స్, అంటే మనం ఎంతమంది ఉన్నామో దానికి తగ్గట్టుగా ఎగ్స్ కూడా వేసుకోండి. మక్రోని ఎగ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక ఐదు ఎగ్స్ వేసాను. ఇంకా ఈ ఎగ్స్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఎగ్ బుర్జీ మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మనము ఇదంతా బాగా మిక్స్ అయ్యే దాంట్లోకి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి ఎగ్ అయితే. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లోకి అయితే మనము పక్కన ఉడికించి పెట్టుకున్న మక్రోని కూడా వేసేసుకోవాలి.
మక్రోని ఉడికించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని హాట్ వాటర్లోకి ఈ మక్రోని వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత అయితే మనం ఇట్లా ఎగ్ బుర్జీ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి అయితే ఇది వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా గరం మసాలా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని గార్నిష్ చేసేసుకున్నామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. అండ్ పాస్తా టైప్లో చేసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. అండ్ కొంతమంది పాస్తా చేసే దాంట్లోకి అయితే అంటే ఈ మక్రోని చేసే దాంట్లోకి సాసులు అవి ఇవి వేసుకుంటుంటారు. బట్ మా పిల్లలకి అట్లంతా అలవాటు లేదు. అండ్ వాళ్ళు అసలు తినరు కూడాను అవి. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా మా పిల్లలు ఇష్టంగా తినేటివే చేస్తూ ఉంటానని మీకు తెలుసు కదా. ఎప్పుడు కూడా మా పిల్లలు ఇలాంటివి అడుగుతూ ఉంటారు. ఇట్లా మ్యాగీ కానీ ఇవన్నీ పెద్దగా అలవాటు చేయట్లేదన్నమాట పిల్లలకి. చిన్నప్పటి నుంచి కూడా అంతేనండి. ఎప్పుడో ఒక రోజు అత్యవసరం అనిపించినప్పుడు, లేకపోతే టిఫిన్ చేసే టైం లేనప్పుడు, లేకపోతే పిల్లలు ఇష్టంగా తినాలన్నప్పుడు మాత్రమే నేను మ్యాగీ అవి చేసిస్తుంటాను. కానీ మిగతా టైంలో అంతా కూడా వాళ్ళు ఎక్కువ లైక్ చేసేవి ఇలాంటి దోశలు, ఇడ్లీలు, తర్వాత ఎగ్ దోశలు, ఇంకా ఈ మక్రూని ఎగ్ మక్రూని ఎగ్ అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది చేయట్లేదని చెప్పి ఇంకా చేసేసాను. అండ్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి అయితే అది తిన్నారనమాట. సరే ఇంకా బ్రేక్ టైంలో తినడానికి అని చెప్పేసి జామకాయ అయితే ఇంట్లో ఉంటే దాన్ని కట్ చేసి ఇస్తూ ఉన్నాను. నిన్న తీసుకొచ్చారు ఒక రెండు కాయలేమో, నిన్న తినేశారు. ఇంకా సగం ఉంటే దాన్ని ఇప్పుడు బ్రేక్ టైంలో తింటారని చెప్పేసి అయితే కట్ చేసి ఇస్తూ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏమంటే జామకాయలు కానీ జాంపళ్ళు కానీ నైట్ టైంలో తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నారు. సో ఇది షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అవుతుంది కదా, జామకాయలు ఎక్కువగా తింటూ ఉంటారు. అండ్ డైట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా జాంపళ్ళు అనేది నైట్ టైంలో తీసుకోవడం వల్ల ఫుడ్ అంటే అన్నం బదులు ఇవి తీసుకొని తినడం వల్ల కూడా చాలా మంచిదంట. బట్ మనం డైట్ చేయాలనుకున్న వాళ్ళు ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నవి తీసుకోవాలని చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే డైట్ చేసేటప్పుడు ఫుడ్ అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం నీరసం నీరసం వచ్చేయడం కానీ, లేకపోతే వీక్ అయిపోవడం కానీ, హెల్త్ ఇష్యూస్ రావడం కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫుడ్ అనేది అవాయిడ్ చేయకుండా లిమిట్గా తినమని అయితే చెప్తుంటారనమాట డైట్ చేయాలనుకుంటే డాక్టర్స్ చెప్పే విధానం అది. అండ్ ఇంకా మంచి ఫైబర్ ఉన్నవి, అలాగే ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలని చెప్తూ ఉంటారనమాట. అండ్ మంచి ఫుడ్ కదా మనకి జాంపళ్ళు ఇవన్నీ కూడాను. అండ్ మా పిల్లలకి సాల్ట్, కారం ఈ రెండు వేసి ఇట్లా కలిపిస్తే చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి ఇక్కడ ఉప్పు కారం వేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నాకు నోరు ఊరిపోతుంది ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా తినాలనిపిస్తూ ఉంది. అండ్ ఇంకా మధ్యాహ్నం వంట కూడా ప్రిపేర్ చేసేసాను. నిన్న వెజిటేబుల్ రైస్ చేస్తున్నాం కదా, సో దానికోసం తెచ్చిన క్యారెట్, తర్వాత బీన్స్ ఇవన్నీ కూడా కొంచెం కొంచెం మిగిలిన్నాయి. సో ఆ మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా అలాగే పెట్టేసామనుకోండి, కొద్ది కొద్దిగానే ఉంటాయి కదా. ఒకటి రెండు క్యారెట్, ఒక నాలుగైదు బీన్స్, ఒకటి రెండు ఉర్లగడ్డలు ఉంటాయి, ఇంకా అలానే ఉండిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆలోచించి ఏం చేద్దాం అబ్బా వంట అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా ఈ బీన్స్, ఈ మిగిలిన క్యారెట్, ఈ ఉర్లగడ్డ, ఈ మూడు కూడా వేసి సాంబార్ పెట్టేద్దామని చెప్పేసి కొద్దిగా పప్పు ఉడికించుకొని పల్చగా సాంబార్ అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం ఏదైనా ఇంట్రెస్ట్గా చేసామంటే అస్సలు టేస్ట్ కుదరదు. ఉప్పు కారం ఎక్కువైపోవడం తక్కువైపోవడం అవుతూ ఉంటుంది. ఇట్లా ఏదో ఒకట్లే అని ప్రిపేర్ చేసినప్పుడు మాత్రం టేస్ట్ బాగా కుదురుతుంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఈవినింగ్ రాగానే చెప్పారనమాట నాకు, బాగా కుదిరింది మా, చాలా బాగుందని చెప్పేసి. అండ్ అదండి, ఇంకా బాయిల్ ఎగ్స్ కూడా పెట్టించేసాను వాళ్ళకైతే ఇక్కడ. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మార్నింగ్ నుంచి కూడా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేంత వరకు ఈ విధంగా అయితే routine vlog అనేది మీకు షేర్ చేసుకున్నాండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye, take care.